Hi friends, welcome to Laxmisrivlogs. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? సో ఈరోజు స్పెషల్ వచ్చేసి సాంబార్ అండి. ఇది ఇడ్లీకి కానీ అన్నానికి కానీ దోస. సో ఇంట్లో ఉండే కూరగాయలతోనే పెట్టుకోవచ్చు అండి. ముల్లంగితో కానీ, ముల్లంగి సాంబార్ కానీ, డ్రమ్ స్టిక్ సాంబార్ కానీ, అంటే ములక్కాయ సాంబార్ కానీ, సొరకాయ సాంబార్ కానీ అట్లా. సో నేను ఇంట్లో ఉన్న కూరగాయలతో ఒక ముల్లంగి, క్యారెట్, వంకాయ తీసుకుని పెట్టుకున్నానండి. ఇది మనం పొంగల్ చేసుకున్నప్పుడు పొంగల్ కూడా తినవచ్చు, చాలా బాగుంటుంది. నేను వచ్చేసి చిన్న ఒక 100 ml పప్పు తీసుకున్నాను, 100 ml గ్లాస్తో పప్పు తీసుకున్నాను. దాన్ని కడిగేసి దాంట్లో 1.5 గ్లాస్ వాటర్ పోసి ఒక అర స్పూన్ పసుపు, అర స్పూన్ ఉప్పు వేసేసి ఉడకబెట్టి పెట్టండి. పప్పు విజిల్స్ వచ్చేలోపు నేను వచ్చేసి కూరగాయలు ఇవి తీసుకున్నాను. సో ఒక 2 క్యారెట్, ఒక ముల్లంగి, ఒక వంకాయ, నెక్స్ట్ టమాటో అండ్ ములక్కాయ ముక్కలు, చింతపండు చూసారా నిమ్మ సైజ్ అంత చింతపండు. సో చింతపండు కడిగేసి నానబెట్టుకోవాలి. చింతపండు నాని కుక్కర్ విజిల్స్ వచ్చేలోపు మనం వచ్చేసి కూరగాయ ముక్కలన్నీ కట్ చేసి పోపు వేసుకోవాలండి. సో కుక్కర్ పెట్టుకుని కొంచెం వేడెక్కిన తర్వాత అన్నీ హాఫ్ హాఫ్, మినపప్పు హాఫ్, పచ్చెనపప్పు హాఫ్, ఆవాలు హాఫ్, జీలకర్ర ఒక హాఫ్ అన్నీ వేసుకొని 2 ఎండుమిర్చి, కొంచెం కరివేపాకు వేసుకొని మనం కోసి పెట్టుకుని ఉల్లిపాయ ముక్కలు వేసేసుకుని ఉల్లిపాయ ముక్కలు కొంచెం వేగిన తర్వాత కోసిన కూరగాయ ముక్కలన్నీ వేసుకోవాలండి. సో చూసారు కదా, వేసుకున్న తర్వాత దానిపైన కొంచెం ఉప్పు అనేది వేయాలి. ఉప్పు వేస్తే ఏంటంటే త్వరగా మగ్గుతుంది. ఆల్రెడీ ఇందాక మనం ఉప్పు వేసాం కాబట్టి ఇక్కడ ఒక హాఫ్ స్పూన్ వేసుకుంటున్నాం ఇంకా. సో వేసిన తర్వాత ఇలా పప్పు కూడా విజిల్స్ వచ్చి పప్పు అయిపోయింది. నెక్స్ట్ కూరగాయ ముక్కలు ఒక విజిల్ రాగానే ఆఫ్ చేసేసి, సో పప్పు ఏదైతే ఉడికిందో ఆ ఉడికిన పప్పుని ఈ కుక్కర్లో వేసేసి మెదిపిన తర్వాత కలుపుకోవాలి ఒకసారి. సో అట్లనే కొంచెం కలుపుకున్న తర్వాత వాటర్ కలిపి కుక్కర్ పోసేసుకున్న తర్వాత చింతపండు మెదిపేసి చింతపండు రసం వేసేసి, మనం నానబెట్టిన చింతపండు ఉంటుంది కదండి, ఆ చింతపండు రసం కూడా వేసేసుకోవాలి. 2-3 సార్లు చింతపండు రసాన్ని కలిపి వేస్తే కనుక సరిపోతుంది. తర్వాత మొత్తం సాంబార్ని ఒకసారి కలిపేసి హైలో పెట్టాలి. తెల్లేటప్పుడు మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని పైన కొత్తిమీర, కొంచెం కారం, కొబ్బరి కావాలంటే కొబ్బరి వేసుకోవచ్చండి. సో ఈ విధంగా వేసుకొని మనం ఒక విజిల్ రానివ్వాలి. కూరగాయలు అనేది ఒక హై విజిల్, ఒక సిమ్ విజిల్ అయినా సరిపోతుంది, లేదంటే ఒక హై విజిల్ సరిపోతుంది. సో చూసారు కదా, సాంబార్ అయిపోయింది. దీన్ని మనం ఒక బౌల్లోకి తీసుకొని వేడివేడిగా తింటే చాలా బాగుంటుంది. మీరు కూడా మీ ఇంట్లో ఉన్న కూరగాయలతో ఈ రకంగా సాంబార్ ట్రై చేసి ఎలా ఉందో నాకు కామెంట్ రూపంలో తెలియచేయండి. ఇప్పటివరకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. మళ్ళీ ఇంకొక వీడియోలో కలుద్దాం. Thank you.